సంగారెడ్డి పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కూన వేణు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారని, అదేవిధంగా బాలికల విద్య కొరకు, వితంతు వివాహాల కొరకు పాటుపడ్డారని, కులమతాలకు అతీతంగా అంకితం ఇచ్చారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మరాజు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
నా కులం అంతా నాకు అన్ని ఓట్లున్నాయి, ఇన్ని ఓట్లున్నాయి అనేటువంటి ముచ్చట చెప్తున్నారు. ఆయన ఒకటి చెప్తున్నా, మనం కులాలు మతాలు కాదు, మనిషి యొక్క మానవత్వం కావాలి, సాటి మనిషి యొక్క కష్టాలు కావాలి, సాటి మనిషి ఇబ్బందులు ఉంటే ప్రేమించేటువంటి తత్వం కావాలి. కానీ కులం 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 అనేటువంటి దాని మీద పోయి ఈరోజు మత్తు మందు లేక తయారైనటువంటి పరిస్థితి కనుక దాని నుంచి రూపుమాపాలనేటువంటి దాని మీద నేటికైనా మనం ఇంత చదువుకున్నాం, ఇంత సాంకేతికంగా అభివృద్ధి చెందినా కూడా కుల పంచాయతీ అనేటువంటిది రావడం అనేది చాలా హేయమైన చర్య. ఎవరైతే కులం సంబంధించినటువంటి దాని మీద ఎవరు కూడా ఇది కాకుండా సాటి మనిషిని గౌరవిస్తాం, సాటి మనిషిని ప్రేమిస్తాం, సాటి మనిషి యొక్క కష్టాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే అయిన త్యాగ పురుషుడు పిల్లలు కూడా కానీ పిల్లలు కంటే నాకు ఎక్కడ స్వార్థం వస్తానేటువంటి దాని మీద పిల్లలు కనకుండా సమాజం కోసం అంకితమైనటువంటి ఒక నిజంగా చెప్తున్నా కదా త్యాగ జీవి. ఆయన గురించి మనం ఆలోచన చేస్తే నిజంగా చెప్తున్నా కదా మన జీవితం పులకిస్తుంది. ఎప్పుడు కూడా స్త్రీ లోపల విద్య కావాలి. ఆనాడు జరిగినటువంటి పరిస్థితుల్లో కూడా అసలు ఎవ్వరు కూడా స్త్రీ అంటే ఒక ఒక పిల్లలు కనేటువంటి యంత్రం లేక చూసేటువంటి పరిస్థితుల్లో కూడా స్త్రీలకు ఒక అద్భుతమైనటువంటి విద్యను అందించి ఈ నేటి కూడా సమాజంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యం తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని మనం ఈ రోజు నివారణ ఆయనకు సంబంధించినటువంటి జయంతి జరుపుకోవడం అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకోదాం, ఆయన ఇచ్చినటువంటి సంకల్పాన్ని తీసుకోదాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా తట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నవ సమాజానికి నిర్మాణమైనటువంటి యువతరాన్ని తయారు చేద్దాం అనేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి సుమన్ గారికి, మా మన ధర్మన్న గారికి, మా లింగం గారికి, మా హరీష్ గారికి, మా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా దశరథ రాజు గారికి, మా ప్రేమ్ గారికి, ఉమేష్ గారికి, మా వీరారెడ్డి గారికి, మిగతా వృద్ధులందరూ కూడా, మా భాష గారికి అందరూ కూడా పేరు పేరున సైదా మీడియా సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఒకటొక విషయం చెప్తున్నాం, మన జీవితం మన శాశ్వతం కాదు. కులాలు మతాలు పక్కకు పెట్టి మానవత్వం అనేటువంటి కోణంలో ఆలోచన చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా నేను హృదయపూర్వక కోరుకుంటూ తెలుసుకున్నా. జై పూలే, జై పూలే, జై పూలే.